మిత్రులకందరికీ నమస్కారం. మీరు గత మూడు రోజుల నుంచి ఈ డెవలప్మెంట్స్ చూస్తే తెలుగుదేశం పార్టీ రాబో ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవాలని ఒక కుతంత్రంతో, కుట్రతో ఈ వాలంటీర్లను ఈ పెన్షన్ ఇవ్వకుండా అడ్డుకోవడంలో విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ మీద విషం చిమ్ముతూనే ఉంది. మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్లు అంటే గోను సంచులు ఎత్తే ఉద్యోగం అని ఒకసారి, ఇంకొకసారి ఏ టైంలో అంటే ఆ టైంలో వాళ్ళు పోయి తలుపులు తడతా ఉన్నారని ఒకసారి, ఒకసారి వీళ్ళు అసలు అన్వాంటెడ్ అని చెప్పి మాట్లాడడము, మరియు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ లో ఈ వాలంటీర్స్ ఉన్నారని, మన రీసెంట్ గా మన కాళహస్తి ఎమ్మెల్యే అయితే వీళ్ళంతా టెర్రరిస్టులతో కూడా పోల్చడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ మరియు కూటమికి సంబంధించిన పార్టీలు ఈ రోజు వాలంటీర్ల పైన ఈ రకంగా ఎందుకు విషం చిక్కుతున్నాయి, విషం చిమ్ముతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ వాలంటీర్ వ్యవస్థ తీసుకొని వచ్చినాడో ఇది ప్రజల నర నరాల్లోకి ఇంకిపోయింది. వాళ్ళ ఏదైతే ఒక సదుద్దేశంతో ఈ సచివాలయ వ్యవస్థని ఎప్పుడైతే తీసుకొని వచ్చినాడో వాలంటీర్ల సేవలు లేకుంటే మన ప్రజా జీవితంలో ఒక రకమైన స్తంభన అనేది ఏర్పాటయ్యే అవకాశం ఈ రోజు కనబడతా ఉంది. ఈరోజు ఒకటవ తేదీ సూర్యం ఉదయించక ముందే వాలంటీర్లు పోయి ఇండ్ల దగ్గర పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మనం చూస్తా ఉన్నాం ఇన్ని రోజులు. అదే తెలుగుదేశం పుణ్యాన ఇప్పుడు ఈ రెండు నెలలు ఏదైతే ఏప్రిల్ ఉందో మే ఉందో ఈ రెండు నెలలు ఈ రంజాన్ ఇప్పుడు ప్రత్యేకంగా మన మైనారిటీ సోదరులు ఈ వయసైన ముస్లిమ్స్ ఉన్నారు, వీళ్ళంతా కూడా కొందరు ఉపవాసం ఉన్నారు. ఈ ఉపవాసంలో వాళ్ళ ఇంటి దగ్గర ఈ పెన్షన్ కన్నా అందించడం చేసింటే వాళ్ళు చాలా రకంగా దాంతో సంతృప్తి చెందేవాళ్ళు. అదే ఈ తెలుగుదేశం వాళ్ళు మన అచ్చెన్నాయుడు అయితే ఏమి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, లేకపోతే వాళ్ళ బినామీలో ఈ నిమ్మగడ్డ అయితే ఏమి, వీళ్ళంతా కూడా ఈ వాలంటీర్ల మీద పడి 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 లాస్ట్కు కోర్టు నుంచి ఈ దీంతో వాలంటీర్లు భాగస్వామ్యం చేయకూడదని చెప్పి ఈ రోజు వాళ్ళు విజయం సాధించినారు. అల్టిమేట్ గా ఈ ఒక తప్పుడు చర్య వల్ల ఎవరు బాధితులు అంటే ఎవరైతే అరవై ఏళ్ళు దాటి ఈ పెన్షన్ తీసుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఒక మన ఆలోచన లేని చర్య వల్ల, తెలుగుదేశం చర్య వల్ల ఈ రోజు వాళ్ళందరూ కూడా అవస్థ పడే పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఈ రోజు వాలంటీర్లు ఈ ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ప్రతి నెల ఒకటవ తేదీ తీసుకొని పోయి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చినారు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ గురించి ప్రజలకు తెలీదా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉండే సంక్షేమం ఏమైనది ప్రజలకు తెలీదా? ఈ రెండు నెలలు మాత్రం వీళ్ళు ఎక్కువ పెన్షన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారి లేకపోతే ఈ కూటమి కానీ వచ్చిన సమస్య ఏమో మాకైతే అసలు అర్థం కావడం లేదు. ఈ రోజు ఎవరైతే అవతాతలు ఈ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు పెన్షన్లు తీసుకుంటా ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కాలకుండా మా పంచాయతీ వీకోట పంచాయతీలో మా వార్డు సభ్యులు ఎంతమంది ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఎవరైతే దూరంగా ఉన్నారో వాళ్ళంతా కూడా సచివాలయ వ్యవస్థలో పోయి తీసుకొని వచ్చేదానికి వాళ్ళకి ఏర్పాట్లు చేయమని చెప్పినాము. ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలంటే వాళ్ళ ఆటోల్లోనో లేకపోతే టూ వీలర్లోనో వాళ్ళని తరలించడానికి కూడా మా వార్డు మెంబర్లు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఎక్స్ లో ఆయన పోస్ట్ చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే సచివాలయంలో దాదాపు ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది సిబ్బంది ఉన్నారండి. ఇన్ని రోజులు అసలు అభివృద్ధి చెందలేదు, అసలు ఎవరికి ఉద్యోగ అవకాశాలే రాలేదని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ ఆయన వాస్తవాలు ఈ రోజు ఒప్పుకునే పరిస్థితి కనబడతా ఉంది. దాదాపు ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులు ఉన్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారంటే వాళ్ళ హయాంలో ఈ రకంగా ఎప్పుడన్నా ఎంప్లాయ్మెంట్ చేయగలిగినారా అని చెప్పి నేను వాళ్ళు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు వాళ్ళందుకు వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు, సెక్రటరియట్ లో ఉన్నాయి విలేజ్ సెక్రటరియట్ అంటే విలేజ్ సెక్రటరియట్ వ్యవస్థ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థ ఏ రకంగా విజయం సాధించిందో వాళ్ళే ఈ రోజు ఒప్పుకునే పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఆర్బీకేలు అయితే ఏమి, విలేజ్ క్లినిక్స్ అయితే ఏమి, మొబైల్ హాస్పిటల్ హాస్పిటల్ రంగం అయితే ఏమి, అన్ని రంగాల్లో కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అయిందని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాము. వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు చేసిన ఈ కుటిల ఐడియా వల్ల ప్రజలకు ఎలాంటి అసౌకర్యము జరగకుండా మా వంతు మేము ఏర్పాట్లు చేస్తున్నాము. రాబో ఆరో నెలలో ఒకటో తేదీ ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చి వాలంటీర్ల ద్వారానే మీకు అందరికీ కూడా ఏ సమస్య లేకుండా ఈ పెన్షన్లు అనేది అందజేస్తామని చెప్పి ప్రతి ఒక్క పెన్షనర్కి మేము ఈరోజు హామీ ఇస్తా ఉన్నాం.